మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రతి ఉదయకాలం దైవ వర్తమానాల సందేశాలను మీకు వినిపించడానికి దేవదేవుడు నన్ను వాడుకున్న విధానాన్ని బట్టి, తన వాక్కును నాకు అందించిన విధానాన్ని బట్టి ఆ త్రిత్వ ఏక దేవునికి నా హృదయపూర్వక వందనాలు. అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తూ ఈ యొక్క సోషల్ మీడియా రంగంలో తనదంటూ ఒక శైలిని కనపరిచిన విధానమును బట్టి మీ అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అనేకులకు దైవ సందేశాలను చేరువవ్వడానికి అవకాశం ఉంటుంది. రండి, దేవుని వాక్యాన్ని ఇప్పుడు చదువుకుందాం. డెబ్బై మూడవ కీర్తన పదిహేడవ వచనాన్ని చదువుకుందాం. Psalms seventy three verse seventeen. నేను దేవుని పరిశుద్ధ స్థలమునకు పోయి వారి అంతమును గూర్చి ధ్యానించే వరకు ఆ సంగతి నాకు ఆయాసకరముగా ఉండెను. ఇక్కడ ఒక ప్రార్థన మనకు కనబడుతుంది. ఈ డెబ్బై మూడవ కీర్తన ఆసాపు కీర్తన. ఈ కీర్తనలోని ప్రార్థన ఏంటయ్యా అంటే, ఎవరో ఉన్నారంట, వారి గురించి దేవుని సన్నిధికి వెళ్ళి ప్రత్యేకమైన ప్రార్థనలు చేయాల్సి వస్తుందంట. ఈరోజు ప్రార్థనలు ఒక సేవకులుగా, ఒక విశ్వాసులుగా దేని కొరకు? అందరూ బాగు కొరకు, ఆరోగ్యాల కొరకు, వ్యాపారాల కొరకు, ఆర్థిక నష్టాలు ఒకవేళ సంభవిస్తే, ఇలాగా ఏదైనా ఒక అవసరాన్ని బట్టో, ఆశీర్వాదాన్ని బట్టో, దీవెనను బట్టో దేవా మేలు చేయమనో మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. కానీ కీర్తనకారుడి యొక్క ప్రార్థన వెళ్ళిన విధానం, చేస్తున్న ప్రార్థన విధానం కూడా చాలా ప్రత్యేకంగా కనబడుతుంది. ఏమని అంటున్నాడంటే, దేవుని సన్నిధికి వెళ్ళడానికి గల కారణం ఏంటంటే వారి అంతమును గూర్చి ధ్యానించడానికండి. వారి నాశనం, వారి ముగింపు ఏంటి ప్రభువా, ఇంకెంతకాలం ప్రభువా, వారిని తీసే ప్రభువా, లేపే ప్రభువా అన్నట్లుగా ఒక వింతైన అనుభవము, ఒక విజ్ఞాపన మనం చూస్తున్నాం. అసలు యాక్చువల్గా ఇలాంటి ప్రార్థన మనం చేయకూడదు. ఇలాంటి ప్రార్థన చేయడం కూడా తగదు. కానీ ఇతరులు ప్రార్థించడం గల ఉన్న కారణాలు ఏంటో తెలుసుకుంటే అది ఎంతవరకు సబబు అన్నది అసలు అర్థమవుతుంది. అసలు ఎవరి గురించి ప్రార్థన చేస్తున్నాడు, ఎవరి అంతాన్ని గురించి ధ్యానిస్తున్నాడు, ఆ సంగతి తెలిసేంతవరకు అంట ఆయనకు ఆయాసకరంగా ఉందంట.
అసలు ఎవరు వీరు, వాళ్ళ అంతం ఎందుకు చూడాలనుకుంటున్నాడు, ఎందుకు వాళ్ళ గురించి అంతగా ఆయాసపడుతున్నాడో మనం చూసిన వారమైతే మూడో వచనం కానించి మొదలుపెట్టాడు. చూడండి, డెబ్బై మూడో కీర్తన మూడో వచనం కానించి మనం చదివితే, భక్తిహీనుల క్షేమము నా కంటబడినప్పుడు గర్వించు వారిని బట్టి నేను మచ్చరపడితిని, మరణమందు వారికి యాతనలు లేవు, వారు పుష్టిగానున్నారు, ఇతరులకు కలుగు ఇబ్బందులు వారికి కలుగవు, ఇతరులకు పట్టునట్టు వారికి తెగులు పుట్టదు. కావున గర్వము అహంకారము వలె వారు చుట్టుకొనుచున్నది, వారిని చుట్టుకొనుచున్నది. ఇదండి ప్రాబ్లం. ఈ కీర్తనాకారుడికి ఉన్న ప్రాబ్లం ఏంటంటే, తన కంటికంట భక్తిహీనులు కనబడ్డారంట. అయితే వారి క్షేమం ఎలా ఉంది అని అంటే పరిపూర్ణంగా కనబడింది. భక్తిహీనుల క్షేమము నా కంటపడినప్పుడు ఇది మొదటి అనుభవం. గర్వించు వారిని బట్టి నేను మచ్చరపడితిని. అసలు ఎందుకు వారు గురించి ఈ భక్తుడు ఇంతగా అంటే, వారు పుష్టిగా ఉన్నారంట. రేపమాపో పోయేటట్లుగాను, అదే వీరు నాశనం అయిపోతాడరా వీరు చేసిన పనులకి అన్నట్లుగా గాను, ఏంటి ఆర్థిక ఇబ్బందులు, మానసిక ఇబ్బందులు, ఆధ్యాత్మిక ఇబ్బందులు వంటివి కానీ ఏమీ లేవు. ఒక మాటలో చెప్పాలంటే గర్వం, అహంకారం వల్ల చుట్టుకొని ఉందంట వారికి. అందుకని ఈ భక్తుడికి, ఈ కీర్తనాకారుడికి ఒక ఆలోచన వచ్చింది. భక్తిహీనులు గడ్డి వలె చిగురించినను వారు సాయంత్రానికి అంతమైపోవాలి కదా అని తొంభై రెండవ కీర్తనలో రాశాడు కదా. ఎక్కడైనా భక్తి పరులు గణపరచడం, భక్తి పరులకు దేవుడు దీవించడం అది యథావిధైన పనే. కానీ ఇక్కడ భక్తి పరుడు కనబట్ల, భక్తిహీనుడు కనబడుతున్నాడు. వారి భక్తిలో ఉన్న హీనత వారిని నాశనం చేయాలి. చూడండి, రక్తహీనత మనిషి నాశనం, హీనత అనేది నాశనం కదా. మరి నాశనం అవ్వాల్సిన వారు వారు పుష్టిగాను, గర్వమును కంఠాభూషణముగాను, వారిని చూస్తే క్షేమంగాను, వారికి ఏ ఇబ్బందులు లేనట్టుగాను, వారికి ఏమీ అంతుపట్టినట్లు తెగులు లేనట్టుగాను, ఏమండి, ఇంకా ఏడవ వచనం అయితే, కొవ్వు చేత వారి కనులు మరకలై ఉన్నవి, వారి హృదయాలోచనలు బయటికి కానవచ్చుచున్నవి. ఎగతాళి చేయుచు బలాత్కారము చేత జరుగు కీడును గూర్చి వారు మాట్లాడుదురు, గర్వముగా మాట్లాడుదురు. ఆకాశము తట్టి వారు ముఖమెత్తుదురు, వారి నాలుక భూసంచారము చేయును. వారి జనము వారి పక్షమున చేరును, వారు జలపానము సమృద్ధిగా చేదురు. సరే, ఇప్పుడు భక్తిపరుడు ప్రార్థించడం ఎంతవరకు సబబంటారు? అదే అంటున్నాడు, భక్తిపరుడు ఇలా ఉంటే మాకేం ఇబ్బంది లేదండి, శ్రమపడ్డాడు, శోధించబడ్డాడు, ప్రభు చేత దీవెనకరంగా మార్చబడ్డాడు కాబట్టి మేము మనస్ఫూర్తిగా అంగీకరించేవాళ్ళం. తాను పడిన ప్ర కష్టానికి, తాను పడుతున్న ప్రయాసకు, సేవకు దేవుడు దీవించాడు. హృదయంలో సంతోషమే. ఒకప్పుడు తిన్నో తినకో సేవ చేశాడు, ఈరోజు లగ్జరీ కారులో తిరుగుతున్నాడు, దేవుడు అతన్ని ఆశీర్వదించాడు అనుకునేవాళ్ళం. కానీ ఇక్కడ కనబడేది భక్తి పరుడు కాదు, భక్తిహీనుడు. ఈ భక్తిహీనుడి యొక్క గర్వము, అతని ఆరోగ్యము, అతని స్థితిగతులు చూస్తూ ఉంటే భక్తి పరులు కూడా ఏమనుకుంటారంటే, ఎందుకు వచ్చింది నాకు ఈ కష్టాలు, నేను కూడా భక్తిహీనుల్లో ఉంటే బాగుంటుంది కదా అని ఒకవేళ అలాంటి ఆలోచన వచ్చేస్తుందేమోనని ఈ కీర్తనకారుడికి భయం వేస్తుంది. అయ్యా, భక్తిపరుడు శోధించబడిన తర్వాత సువర్ణంగా మార్చబడతాడు కదా, కానీ ఇక్కడ భక్తిహీనుడేమో సువర్ణంలా కనబడుతున్నాడు. ఏ శోధనలు లేవు, తెగులు లేవు, బలహీనత లేదు, అనారోగ్యం లేదు, వ్యాధి లేదు, జబ్బు లేదు. అందుకని ఉన్నపాటున ఎక్కడికి వెళ్ళాడు అంటే దేవుని సన్నిధికి వెళ్ళిపోయాడు. దేనికి వెళ్ళాడు? వారి అంతం ఎలా ఉంటుందో నేను చూడాలి, వారి ముగింపు నేను తెలుసుకోవాలి, దేవుణ్ణి అడగాలి. అందుకనే వెళ్తున్నా, నేను దేవుని మందిరానికి వెళ్తున్నా. వెళ్ళి ప్రభువా, భక్తిహీనుడు ఇలా ఉంటే ఎలా ప్రభువా? భక్తిపరుడు చూసి ఏమనుకుంటాడు ప్రభువా? మేమేమంటున్నాం? శోధించబడిన తర్వాత యోబు వలె సువర్ణంగా మార్చబడతారమ్మా, కష్టాలు వస్తాయి, తర్వాత దేవుడి దీవెనలు వస్తాయి, ఇలాంటివి కదా మేము చెప్పాల్సి వచ్చేది. కానీ భక్తిహీనుడు వర్ధిల్లుతుంటే భక్తిపరుడు ఇంకెలా భక్తి చేయగలుగుతాడు? ఎలా దేవుని మీద ఆధారపడతాడు? కష్టాలను ఎలాగ ముందుకు సాగుతాడు? ఎందుకు వచ్చిన ఇబ్బంది అని అనుకుంటే ఏంటి పరిస్థితి? అందుకని ఈ కీర్తనాకారుడు యెహోవా సన్నిధికి వెళ్ళాడు, ప్రార్థిస్తున్నాడు, ప్రభువా, భక్తిహీనుల యొక్క అంతం ఎలా ఉంటుందో నేను తెలుసుకోవాలి.
ఆ సంగతి నాకు ఆయాసకరంగా ఉంది. భక్తిహీనుడు వర్ధిల్లడం ఏంటి? వాడు బాగుండడం ఏంటి? భక్తి పరుడేమో శ్రమ పడడం ఏంటి? వాడి కన్నీళ్ళు పెట్టడం ఏంటి? ఉపవసించడం ఏంటి? ఇతడేమో మోకాళ్ళ మీద పడి ప్రయాసపడుతుంటే వాడేమో చక్కగా కూర్చొని తిని తాగి తిరుగుచు తందనాలాడుచు జోదాలాడుచు వ్యభిచారం చేస్తూ వాడేమో నీచ కార్యాలు చేస్తూ బాగున్నాడా? ఈ భక్తిపరుడేమో పరిశుద్ధత కలిగి శ్రమ అనుభవిస్తున్నాడా? ఏంటి ప్రభు ఇది అని ఈ కీర్తనకారుడు ప్రభు సన్నిధానికి వెళ్ళి ప్రార్థన చేయడం మొదలెట్టాడు. అప్పుడు చెప్పాడంట దేవుడు. చూడండి దాని రిజల్ట్ ఏంటో మనం పద్దెనిమిదో వచనం చదివితే దేవుడు చెప్పాడంటే మూడు విషయాలు. ఒకటి, నిశ్చయముగా నీవు వారిని కాలు జారు చోటనే ఉంచి ఉన్నావు. ఇక రెండవది, వారు నశించినట్లు వారిని పడవేయుచున్నావు. మూడవది, క్షణమాత్రములోనే వారు పాడైపోదురు, మహాభయము చేత వారు కడముట్టుట నశించెదరు, కడమ కడమట్టు నశించెదరు. సరే, ఓ నాలుగు అనుభవాలు అనుకున్నాం. దేవుడు సెలవిచ్చాడంట, బాబు నువ్వు వాడు భక్తిహీనత చూసి మెరుగైన స్థితిలో ఉన్నాడు అనుకుంటున్నావు, కానీ మొట్టమొదటిది వాడు కాలు జారు చోటున్నాడు, నాశనమయ్యే స్థితిలో ఉన్నాడు, పాడైపోయే స్థితిలో ఉన్నాడు, నశించిపోయే స్థితిలో ఉన్నాడు. ఎలా ఉన్నాడు అంటే ఇరవై వచనంలో, మేలుకొనిన వాడు తాను కన్న కల మర్చిపోనట్టు ప్రభువు నీవు మేలుకొని వారిని బ్రతుకును తృణీకరింతువు. తృణీకరించే స్థితిలో ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ ఉంటే వారి పరిస్థితి అప్పుడు వచ్చిందంటే ఈయనకి, నా హృదయమున మచ్చరపడెను, నా అంతర్హృదయంలో నేను వ్యాకుల పడుతుని, నాకు తెలివి లేని నేను తెలివి లేని ప్రతివాడినైతిని, నీ సన్నిధిలో మృగము వంటి వాడినైతిని, అయినను నేను ఎల్లప్పుడూ నీ వద్దనున్నాను, నీ కుడి చేయి నువ్వు నా కుడి చేయి నీవు పట్టుకుని ఉన్నావు. ఇప్పుడు అనుకున్నాడంట, అయ్యో అనవసరంగా మృగంలా ప్రవర్తించాను నేను యెహోవా సన్నిధిలో, అయినా నువ్వు నన్ను వదలలేదు ప్రభు. భక్తిహీనుడి యొక్క భక్తి చూసి నేనేదో అనుకున్నాను, కానీ వాడు ఉన్న స్థితిని, వాడు పడుతున్న గోయిని నేను గమనించలేకపోయానయ్యా. వాడు కాలు జారిన చోట పడవేయబడే అనుభవం, పాడైపోయే అనుభవము, నశించిపోయే అనుభవం, వాడు తృణీకరించబడుచున్న అనుభవాన్ని నేను చూడలేకపోయాను, కాబట్టి నన్ను క్షమించు. అప్పుడు తన గుండెకు ధైర్యం చెప్పుకున్నాడంటే, పర్లా పర్లా, మేమైతే బండ మీద ఉన్నాం, వాడు గోతులో ఉన్నాడు. మేము ఇప్పుడు శ్రమ పడుతున్నాం, సువర్ణంగా మార్చబడుతున్నాం. వాడు బాగున్నాను అనుకుంటున్నాడు, కానీ తను తానే మనం చూస్తే అగ్నిలో ఉన్నాడు, అగాధంలో ఉన్నాడు, నాశనానికి దగ్గరలో ఉన్నాడు. కాబట్టి భక్తిహీనుడు ఎప్పుడు కూడా వర్ధిల్లడు. భక్తి ఎప్పుడు కూడా మనిషిని కాపాడుతుంది. భక్తిహీనత ఎప్పుడు కూడా లోపల ఒక క్యాన్సర్ పురుగులాగా నిదానంగా తినేస్తూ ఉంటుంది. అప్పుడు అర్థమైంది, బయట ఉన్న భక్తిని చూసి నేను మురిసిపోయాను, కానీ లోపల అంతా డొల్లై, వారి పరిస్థితి ఏం బాగోలేదు. కాబట్టి భక్తిహీనుని చూసి నేను ఎంత మచ్చలు పడ్డానయ్యో అన్నట్లుగా దేవుని దగ్గర కృతజ్ఞతలు చెప్తూ, ప్రభువా, భక్తిపరుడు ఎప్పుడూ కూడా వర్ధిల్లుతాడు, భక్తిహీనుడు ఎప్పుడూ నాశనం అవుతాడు. వారి అంతాన్ని గురించి ధ్యానించినందుకు నేను సిగ్గుపడుతున్నాను. అయినా అయినా భక్తిపరుడే గెలుస్తాడని నమ్మి భక్తిహీనుడి గురించి ఆలోచించడం మానేస్తున్నానని ఒక తీర్మానం. అందుకే కదా యేసుక్రీస్తు ప్రభు వారు కూడా నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టింది. యథార్థంగా ఉండు, భక్తిపరుడుగా ఉండు, నీతిమంతుడిగా ఉండు, రక్షణ పొందు, శ్రమ అనుభవించు, నేను నీకు జీవకిరీటం ఇస్తాను, నా రాజ్యానికి వారసుని చేస్తాను, పరలోక సింహాసనం మీద కూర్చోబెట్టుకుంటాను. ఎప్పుడు భక్తిహీనుని చూసి వాడు కొద్ది నిమిషాలు పడుతున్న సుఖాన్ని చూసి సంతోషం ఆలోచించమాక, భయపడమాక. రాకెట్ పైకి ఎగురుతుంది, కానీ ఎంతసేపు దానిలో దమ్మున్నంతసేపు, కానీ మళ్ళీ తిరిగి రావాల్సిందే. కాబట్టి క్షణమాత్రము జరుగుతున్న విషయాలను చూసి నాకంటే వాడే బెస్ట్ కదా, నేనెందుకు ఇలాగా అనుకోకండి. ఎప్పుడు కూడా భక్తే గెలుస్తుంది. అలా భక్తి చేద్దాం, రానున్న జీవిత తరములకు మన భక్తిని చాటుకుందాం. తల వంచని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమమయ నీకే వందనాలు, అపారమైన నీ కృపకు స్తోత్రాలు. విన్న వాక్యం ప్రకారం మేము కూడా భక్తిహీనతను విడిచి భక్తి పరులుగా మారే కృపను, ధన్యతను, ఆశీర్వాదమును, దీవెనను మాకు దయచేయమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరనాత.